Hello, good morning. నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు. నిన్న చిలకలూరిపేట సభలో జరిగిన ఇన్సిడెంట్స్, లేకపోతే వాళ్ళు మాట్లాడిన మాటలు, ఇంతేనా ఈ సభ? ఈ సభ కోసమా వీళ్ళు ఏదో ప్రిపేర్ చేస్తున్నాము, గొప్పగా ఊగిపోదాం, మాట్లాడదాం అనుకునింది ఈ సభ కోసమా అని చెప్పేసి నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి కావట్లేదు. కొన్ని ఆసక్తికరమైన గణాంకాలు మీకు చెప్తాను. pawan kalyan ఏదో స్టార్ట్ చేసాడబ్బా, పితృదేవతల విముక్తికి పరితపిస్తూ అని చెప్పేసి. అదేంది రాజకీయ సభనా లేకపోతే ఏదైనా సినిమాలో డైలాగులు అర్థం కాదు. త్రివిక్రమ్ రాసిన స్క్రిప్ట్ యాజ్ it ఈస్గా చదువుతాడు. పితృదేవతల విముక్తి కోసం పరితపిస్తూ ఏందబ్బా అది, ఏం నాకు అర్థమే కాలే. గంగ పైనుంచి కిందికి ప్రవహించినట్టు నరేంద్ర మోడీ గారు పైనుంచి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి పొగిడి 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 పెట్టాడు. ఇప్పుడు పొగడ్తల గురించి కాదు ఈ వీడియో, అది తర్వాత మాట్లాడదాం. నరేంద్ర మోడీ గారి స్పీచ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీతో చెప్దామని చెప్పేసి నిన్న వీడియోలో కొన్ని చెప్పాను. నేను మళ్ళీ చూశాను, నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారని చెప్పేసి మళ్ళీ విన్నాను. నాకు ఇక్కడ ఆసక్తికరంగా అనిపించింది ఏంటంటే నిడివి, అంటే టైం డ్యూరేషన్. ముప్పై ఆరు నిమిషాలు నరేంద్ర మోడీ గారు మాట్లాడారు నిన్న. అఫ్కోర్స్ పెద్ద సభ పెట్టినప్పుడు ప్రధానమంత్రి గారే స్పెషల్ అట్రాక్షన్ కాబట్టి వారు ఎక్కువసేపు మాట్లాడతారు. కానీ ఆ ముప్పై ఆరు నిమిషాలు నరేంద్ర మోడీ గారే మాట్లాడారంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. First one or two minutes ఆ మైక్ సరిగా పనిచేయట్లేదు, మీరు దూరంగా వెళ్ళండి జాగ్రత్త అది ఇది అని చెప్పేసి వన్ ఆర్ టూ మినిట్స్ దాటికి పోయింది. ఇక్కడ మైకు దానికంటే కూడా, మైక్ డిస్టర్బెన్స్ దానికంటే కూడా మొత్తం ముప్పై ఆరు నిమిషాల్లో పద్దెనిమిది నిమిషాలు మాత్రమే మోడీ టైం. ఎందుకంటే పురంధేశ్వరి గారు పద్దెనిమిది నిమిషాలు వారు ట్రాన్స్లేషన్ చేశారు. ఇంకా చెప్పాలంటే పురంధేశ్వరి గారు మోదీ గారి కంటే ఎక్కువసేపు మాట్లాడారు. సో ఒక మూడు నిమిషాలు ఈ మైకుల గురించి తీసేస్తే ముప్పై మూడు నిమిషాలు, డిస్టర్బెన్స్ ఒక నిమిషం తీసేస్తే ముప్పై రెండు నిమిషాలు. ముప్పై రెండు నిమిషాల్లో మోదీ గారు పదహారు నిమిషాలు అండ్ పురంధేశ్వరి గారు పదహారు నిమిషాలు. పురంధేశ్వరి గారు కొంచెం ఎక్కువ మాట్లాడారు కాబట్టి రమారమి మోదీ గారు మాట్లాడింది కేవలం పదహైదు నిమిషాలు మాత్రమే ఆ సభలో. ఆ పదహైదు నిమిషాల ప్రసంగంలో నాకు చాలా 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 విచిత్రంగా అనిపించింది ఏంటంటే, తెలుగుదేశం జనసేన అనే మాటే మాట్లాడలేదు నరేంద్ర మోడీ గారు. నేను రెండుసార్లు చూశాను, నాకు ఎక్కడా నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు pawan kalyan పేరు చెప్పినట్టు కూడా నేను వినలేదు. ఎవరో మిత్రుని అడిగితే ఒక్కసారి ప్రస్తావించారు వాళ్ళిద్దరి పేర్లు అన్నాడు. సరే ప్రస్తావించారని అనుకుందాం. చంద్రబాబు నాయుడు గురించి pawan kalyan గురించి గొప్పగా కూడా ఏమీ చెప్పలేదు నరేంద్ర మోడీ గారు. అస్సలు వీళ్ళు గొప్ప పరిపాలనా దక్షత కలవాళ్ళు, లేకపోతే మా కూటమి వస్తే బ్రహ్మాండం బద్దలైపోతుంది, వీళ్ళు బాగా పరిపాలిస్తారు, వీళ్ళు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, అవి అసలు ఆ ప్రసక్తే లేదు.
అసలు చంద్రబాబు నాయుడు ఉంటే ఎంత లేకపోతే ఎంత అన్న విధంగా నరేంద్ర మోడీ గారి ప్రసంగం సాగింది. నిన్న మెన్షన్ చేసినట్టు నాలుగు వందల సీట్లు రావాలి, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి, కేంద్రంలో ఎన్డీఏ రావాలి, అది ఇదని మాట్లాడారు. ఇక్కడ నాకు అన్నిటికంటే బాగా ఆసక్తికరంగా అనిపించింది ఏంటంటే, ఇప్పుడు ఈయనున్నాడు మన చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, తల్లిని చెల్లిని గెంటేశారు, ఇద్దరు చెల్లెళ్ళు వచ్చేసి ఇప్పుడు ఆపోజిట్గా మాట్లాడుతున్నారు ఎవరికి, జగన్మోహన్ రెడ్డి గారికి. కాబట్టి సొంత చెల్లెలనే సరిగా చూసుకోలేడు, రాష్ట్రాన్ని ఏం చూసుకుంటాడు అనే విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడాడు. మీరందరూ విన్నారు కదండి. అసలు అవసరం లేకపోయినా నరేంద్ర మోడీ గారు ఒక ప్రస్తావన తెచ్చారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ షర్మిల గారు వేరు వేరు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే రాష్ట్రంలో, ఏదో చెట్టా పట్టా చెట్టా పట్టనో ఏదో ఇట్లా ఇట్లా అంటూ హిందీలో అన్నాడు. అంటే నరేంద్ర మోడీ గారు చెప్పేదేంటి, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే, ఇక్కడ ఏదైనా వ్యతిరేకత ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైనా వ్యతిరేకత ఉంటే ఆ ఓటు షర్మిల గారు తీసుకెళ్ళడానికి ఇక్కడికి వచ్చారు, అసలు ఎన్డీఏకి పడకుండా చేయాలని చెప్పేసి వచ్చారని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అన్నారు. వాళ్ళు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు pawan kalyan సొంత చెల్లెళ్ళనే సరిగా చూసుకోవట్లేదన్నారు. ఒక సభలో మాట్లాడుతూ ఒక పొత్తు పెట్టుకున్న పార్టీలో ఒక వ్యక్తి ఒకలాగా మాట్లాడి ఇంకొక వ్యక్తి ఇంకొకలాగా సేమ్ టాపిక్ గురించి మాట్లాడారు. అంటే వాళ్ళకే క్లారిటీ లేదు, వాళ్ళు ఏమేం మాట్లాడాలనుకున్నారో ముందు డిస్కషన్ అయితే చేయలేదు. నరేంద్ర మోడీ గారు ఎక్కడా వారికి ఏం డిస్కస్ చేస్తున్నారో కూడా ప్రస్తావన చేసినట్లు ఎక్కడా లేదు, క్లియర్గా తెలిసిపోతుంది. అండ్ ఆ మాట అన్నప్పుడు pawan kalyan నవ్వుతూ క్లాప్స్ కొడుతున్నాడు, అంటే షర్మిల గారి గురించి జగన్ గారి గురించి మాట్లాడినప్పుడు. కానీ వాళ్ళకి తెలియట్లేదు అసలు ఆ సెటైరు జగనన్న మీద కాదు, ఆ సెటైరు చంద్రబాబు మీద pawan kalyan మీద. మీరు పిచ్చోళ్ళు, మీరు ఏదో అనుకుంటున్నారు, వాళ్ళిద్దరూ ఒకటే అన్నట్లు చెప్పారు. వీళ్ళేమో పచ్చ మీడియా వీళ్ళు ఊదరగొట్టుకునేది ఏంది, చెల్లిని మోసం చేశారు, అమ్మను మోసం చేశారని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పటికైనా అర్థమైందా? స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ వాళ్ళ చెల్లి అంటే కోపం లేదు, వాళ్ళు ఏదో పడుతున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి ఉద్దేశం లేదు అన్న విధంగా జాగ్రత్తగా ఉండాలని కూడా నరేంద్ర మోడీ గారు చెప్పారు. సో ఇక్కడైనా నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట విని చంద్రబాబు pawan kalyan వచ్చేసి చెల్లిని మోసం చేశాడు చెల్లిని మోసం చేశాడు అనకపోతేనే మర్యాదగా ఉంటుంది. అండ్ అక్కడ కేరళలో లేకపోతే వెస్ట్ బెంగాల్లో లేకపోతే పంజాబ్లో ఈ ఇండియా అనే గ్రూప్ పెట్టుకున్నారు కదా, ఇండి అలయన్స్ అని, వాళ్ళు అక్కడ విరోధులు, కానీ సెంటర్లోకి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ అవుతారంటే అది ఎట్లా అని చెప్పేసి మాట్లాడారు. సో మ్యాక్సిమం ఆ పదహైదు నిమిషాలలో మళ్ళీ మనము దాన్ని అంటే మనం సపరేట్ సపరేట్గా చూస్తే ఒక పది నిమిషాలు కేంద్రంలోని ఎన్డీఏ గురించి మాట్లాడారు, ఇక్కడ ఏమేమి చేస్తున్నారు, విద్యకి ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ అభివృద్ధి చేస్తున్నారు అనేది చెప్పారు, అంటే కేంద్రం డబ్బులతో. సో అదొక పది నిమిషాలు. ఇంకొక రెండు మూడు నిమిషాలు అంటే ఎన్డీఏ ఎందుకు రావాలి అధికారంలోకి అన్నది చెప్పాడు. సో ఒక్కటే ఒక్కసారి జగన్ అని ప్రస్తావించారు. అండ్ చెప్పాను కదా, చంద్రబాబు pawan kalyan పేర్లు ప్రస్తావించారని నేను ఎక్కడ వినలేదు, మేబీ నేను మిస్ అయినేమో. అండ్ ఎక్కడ కూడా pawan kalyan ఒక పన్నెండు నిమిషాలు, చంద్రబాబు ఒక పదిహేను నిమిషాలు ప్రసంగించినప్పుడు నరేంద్ర మోడీ గారిని విపరీతంగా విపరీతంగా పొగిడారు. నామకే వాస్తే అయినా చంద్రబాబు ఒక విజనరీ, ట్వంటీ ఫార్టీ సెవెన్లో విజనరీని సృష్టించాడు, చంద్రబాబు గొప్పవాడు, చంద్రబాబు మంచిగా పరిపాలన చేస్తాడు, pawan kalyan ఇంకా గొప్పవాడని ఎక్కడ ఆ ప్రస్తావన లేదు. ఒక్కటే మాట అడిగింది ఏంటంటే ఓపెన్గా నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు ఇక్కడ ఎన్డీఏకి కూడా సీట్లు రావాలి అని అడిగారు. అదొకటి ప్రస్తావన చేశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది నరేంద్ర మోడీ గారికి అని నాకు అనిపిస్తుంది. అంటే ఏ విధంగా సాఫ్ట్ కార్నర్ అంటే, బాగా పరిపాలన చేసే వాళ్ళని మనం తిట్టకూడదు, బాగా పరిపాలన చేసే వాళ్ళని మనం అంటే మనం ఏదో తప్పు చేసినట్లు ఉంటుంది అనేది నరేంద్ర మోడీ గారి ఫీలింగ్ అన్నది నాకు అనిపించింది చూసిన వెంటనే, ఫిల్టర్లెస్ ఫీలింగ్. కానీ నాకు తర్వాత వేరే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, అఫ్కోర్స్ మనకు కొంతమంది వెరీ రిలయబుల్ సోర్సెస్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మోడీ గారి వాళ్ళకు వస్తున్న రిపోర్ట్స్లో కూడా తెలుసు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు, సో మనం ఎక్కువగా ఇక్కడ రాష్ట్ర రాజకీయాలపైన దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి కూడా కొన్ని సీట్లు ఎంపీ సీట్లు మాకు ఎన్డీఏలోకి వస్తే మేలు, దాని గురించి నేను మాట్లాడతాను తప్పితే ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళ అధికారంలోకి వచ్చినా ఎన్డీఏ అంటే పేరుకే ఎన్డీఏ కానీ బీజేపీకి పెద్దగా ఒరిగేదేముండదని చెప్పేసి నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు పెత్తనం చేస్తాడు కానీ బీజేపీ వాళ్ళకి ఏదైనా ఇస్తాడు చేస్తాడు, లేకపోతే బీజేపీ డెవలప్ అవుతుందన్న నమ్మకం వాళ్ళకి లేదు. నేను ఎన్నిసార్లు చెప్పానండి మీకు, వందల సార్లు చెప్పింటాను. ఇప్పుడు బాల్ వాళ్ళ కోర్టులో ఉంది, బీజేపీ వాళ్ళ కోర్టులో. వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళు చేస్తారు. అదే చేశారు. మీరు వస్తున్నారు, ప్రతిసారి మీరు వచ్చి మా కాళ్ళు పట్టుకుంటున్నారు, పొత్తు కావాలి పొత్తు కావాలని మీరు పరితపిస్తున్నారు. సరే మిమ్మల్ని చేర్చుకుంటున్నామని మొన్న అమిత్ షా గారు అన్నారు. వాళ్ళే తప్పు తెలుసుకొని వచ్చారు, మేము చేర్చుకుంటున్నామని అమిత్ షా గారు అన్నారు. ఈరోజు ప్రతి ఒక్క మాటలో ప్రస్ఫుటంగా ప్రజలందరికీ అర్థమయ్యేలాగా నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారంటే, ఎన్డీఏ ఎన్డీఏ ఎన్డీఏ, ఇక్కడ ఎన్డీఏ పోటీ చేస్తుంది, మా ఎన్డీఏలోకి తెలుగుదేశం జనసేన వచ్చింది. సో తెలుగుదేశం ఏదో అప్పర్ హ్యాండ్ లేకపోతే తెలుగుదేశం పెద్దన్న పాత్ర పోషిస్తున్నది కానే కాదు, మా దగ్గరికి వాళ్ళు బతిమలాడుతూ వచ్చారు కాబట్టి మేము ఎన్డీఏలో చేర్చుకున్నాము, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పోటీ చేస్తుంది, ఎన్డీఏ పోటీ చేస్తుంది, ఎన్డీఏ పోటీ చేస్తుందని కరాఖండిగా చెప్పారు మోదీ గారు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు కాదు ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఎన్డీఏకి అన్న విధంగా వారు మాట్లాడారు. అండ్ క్లియర్గా అక్కడ అర్థమైపోతుంది, మాకేం ఇంట్రెస్ట్ లేదు, మేము ఎలాగో అధికారంలోకి రాము ఆంధ్రప్రదేశ్లో, మాకు ఇక్కడ ఇంపార్టెన్స్ ఏంటి, ఎంపీ సీట్లు వస్తే మాకు అక్కడ నాలుగు వందలు మా టార్గెట్, కాబట్టి మాకు ఎంపీకి ఓట్లేయండి అని మాత్రమే అడిగారు నరేంద్ర మోడీ గారు.
అండ్ బాగా విచిత్రంగా అనిపించింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు చెప్తాడు కదా, నేను ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నేను అది చేశాను ఇది చేశాను రాష్ట్రానికి, లేకపోతే నేను దేశానికి దిక్సూచి లాంటి వాడిని, ప్రపంచానికి చదువు నేర్పించానని. నరేంద్ర మోడీ గారు నోరు తెరిచి ఒక్క మాట కూడా చంద్రబాబు నాయుడు గొప్పవాడు అని అనలేదు. మరి నెక్స్ట్ టైం మళ్ళీ ఎన్నికల ప్రచారానికి మోదీ గారు వస్తారో రారో నాకు తెలియదు. ఎందుకంటే ఈ మాత్రం ఒక పదహైదు నిమిషాలు మోదీ గారి ప్రసంగంలో పది నిమిషాలు కేంద్రం గురించి మాట్లాడి, మూడు నిమిషాలు ఎన్డీఏ ఎందుకు రావాలని మాట్లాడి, రెండే రెండు నిమిషాలు రాష్ట్రం గురించి మాట్లాడాడు. రెండే రెండు నిమిషాలు. మీరు కావాల్సింటే మళ్ళీ మొత్తం ప్రసంగం చూడండి, రెండే రెండు నిమిషాలు. అందులో ఒకటి జగన్ గారు, షర్మిల గారు ఒకటని మాట్లాడారు, మంత్రులు అవినీతి పరులని మాట్లాడారు, మా ప్రభుత్వం అధికారంలోకి రావాలా అన్నట్లు మాట్లాడారు, అంటే ఎన్డీఏ. అంతకు తప్పితే రాష్ట్రం గురించి కానీ, లేకపోతే నెక్స్ట్ ఐదేళ్లలో మేము ఏం చేస్తామని కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అని కానీ, ముఖ్యమంత్రి అభ్యర్థిని కానీ, pawan kalyan అది చేస్తాడు ఇది చేస్తాడని కానీ అసలు ఆ ఊసే లేదు. అచ్చెన్నాయుడు నిన్న ఒక ట్వీట్ చేశాడు, అదేంటంటే పది లక్షల మంది జనం వచ్చారంట. అక్కడ పది లక్షలు కనిపిస్తున్నారండి, లక్షకు లోపే జనం ఉన్నారు, పది లక్షలు అంటారు. ఇంకా ఆ డిస్కషన్లో కూడా నేను వెళ్ళదలుచుకోలేదు. బట్ ఒక బహిరంగ సభ పెట్టి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ప్రతిపక్షంపై, అంటే పాలకపక్షం, ఇప్పుడు ఉన్న పాలకపక్షంపై ఒక్క నిమిషం మాట్లాడాడు అంటేనే మనకు అర్థమైపోతుంది. ఇక్కడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్భుతమైన విజయం సాధించింది. అంటే ఎన్డీఏ ఎండిపోయింది అని అందుకే నేను టైటిల్ పెట్టాను. ఇక్కడ గెలుపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పకనే చెప్పారు. బాగా బాగా నిరుత్సాహపడ్డారు తెలుగుదేశం అండ్ జనసేన వాళ్ళు. అసలు ఎందుకు పొత్తు పెట్టుకున్న వాళ్ళకి ఆరు ఎంపీ సీట్లు ఎందుకు ఇవ్వాలా అని తెలుగుదేశం వాళ్ళు అనుకున్నారని చెప్పేసి నాకు ఎవరో ఫోన్ చేసి చెప్పారు. అనుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది ఈ సభలో లేదు, నరేంద్ర మోడీ గారి మాటల్లో అసలు లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎండిపోయిన ఎన్డీఏ. అండ్ ముగించే ముందు ఇంకోటి చెప్తాను, మిత్రుడు ఫోన్ చేసి ఇండియా నుంచి చెప్పాడు, నెల్లూరులో ఉంటాడు నా మిత్రుడు. వాళ్ళు ఏంటి అంటే ప్రదీప్, ఇప్పుడు ఏదో pawan kalyan M E C C E C H E C అంటాడు కదా, కాదు, pawan kalyan చదివింది ఎంపీసీ అంట. ఎం అంటే మోదీ, పి అంటే pawan kalyan, సి అంటే చంద్రబాబు. సో pawan kalyan కొత్త చదువు ఎంపీసీ.